ముగ్గురు దొంగలు. పూర్వం ఒక ఊరిలో ముగ్గురు దొంగలు ఉండేవాళ్ళు. ఒకడిని మించిన గజదొంగ మరొకరు. ఒక రోజున ముగ్గురు దొంగలు ఒక పూటకోళ్ళ ఇంటిలో కలుసుకున్నారు. ముగ్గురిది ఒకే వృత్తి వల్ల వాళ్ళు ఇట్టే స్నేహితులయ్యారు. ఇక ఎవరి గొప్ప వాళ్ళు చెప్పుకోవటం మొదలుపెట్టారు. మొదటి దొంగ, నేను పక్షి గూటిలో నుంచి అది పొదిగే గుడ్లను పిట్టకు కూడా తెలియకుండా గుడ్లను దొంగిలించుకు వస్తాను అన్నాడు. ఇక రెండవ దొంగ, మనుషులు రోడ్ల మీద నడుస్తున్నప్పుడు వాళ్ళ చెప్పులకు అడుగున ఉండే అట్టలను కోసుకుని రాగలను అన్నాడు. ఇక మూడో దొంగ అన్నం తింటూ ఉన్నప్పుడు పక్కవాడికి కూడా తెలియకుండా వాడి కంచంలో వస్తువులను నా జేబులో వేసుకుని రాగలను అన్నాడు. దొంగల ముగ్గురు ఒక రోజున కలిసి ఇలా అనుకున్నారు. ఎంత తెలివిగా దొంగతనాలు చేస్తున్నా ఎప్పుడో ఒకప్పుడు పోలీసు వాళ్ళు మనల్ని పట్టుకోకుండా వదిలిపెట్టరు. పట్టుబడ్డామంటే చచ్చేంత వరకు జైల్లో ఉండాలి. మన తెలివిని ఉపయోగించి రాజుగారి దగ్గర ఏమన్నా నౌకరీలు సంపాదించుకుంటే ఈ అవస్థ ఉండదు. ఇలా అనుకున్న దొంగలు ముగ్గురు రాజుగారి నగరానికి ప్రయాణమై వెళ్ళారు. రాజధానికి చేరి దొంగలు ఒక సత్రంలో దిగారు. రాజును చూడాలంటే ఉత్త చేతులతో వెళ్ళకూడదు. అందుకోసం రేపు మధ్యాహ్నం లోపల మన ముగ్గురు మూడు విలువైన వస్తువుల్ని సంపాదించుకురావాలి అనుకుని బయలుదేరారు. మొదటి దొంగ రాజుగారి తోటలో ప్రవేశించాడు. రాజుగారు ఎంతో ముద్దుగా పెంచుకుంటున్న నెమలి ఒకటి ఆ తోటలో ఉంది. నెమలిగుడ్లను పొదుగుతూ ఉండటం చూసి దొంగ వాటిని జేబులో వేసుకుని వచ్చేశాడు. నెమలిగుడ్లు పోయినట్టు రాజుకు తెలిసింది. తోట కాపలాదారుల మీద ఎంతో కోపం వచ్చింది. రేపు సాయంత్రం లోపల ఆ గుడ్లను తీసుకువచ్చి ఇవ్వకపోతే అందరినీ చంపమని ఆజ్ఞ వేశాడు.
రెండవ దొంగ రాజుగారి రహస్య మందిరాన్ని చేరాడు. మంత్రులందరూ రాజుగారి కోసం ఎదురుచూస్తూ అటూ ఇటూ పచార్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ప్రధానమంత్రి కూడా ఉన్నాడు.
ఆయన తొడుక్కున్న చెప్పులకి అడుగున ఉండే అట్టలని దొంగ కోసేసి తీసుకువెళ్ళిపోయాడు. రాజుగారు వచ్చి సింహాసనం మీద కూర్చున్న తర్వాత మంత్రులు ఒక్కొక్కరు వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని నమస్కారం చేశారు. ప్రధానమంత్రి కూడా అట్లా చేస్తూ ఉంటే పక్కనే నిలబడి ఉన్న వాళ్ళంతా గుసగుసలు నవ్వులు మొదలుపెట్టారు. రాజుకి మంత్రి కాళ్ళకున్న చెప్పులకి అట్టలు లేవని తెలిసింది. తనను అవమానం చేసేందుకే మంత్రి అడుగున అట్టలు లేని చెప్పులతో వచ్చాడని రాజుకు కోపం వచ్చింది.
రేపు సాయంత్రం లోపల తన అవిధేయతకు కారణం చెప్పకపోతే మంత్రిని చంపమని ఆజ్ఞ వేశాడు. మూడవ దొంగ రాజుగారి భోజనశాల చేరాడు. రాజు వచ్చి భోజనానికి కూర్చున్నాడు. వంటవాళ్ళు పళ్ళెంలో రాజుగారికి వడ్డించాలని లడ్డూలు, కజ్జికాయలు తెచ్చారు.
దొంగ ఎవరికీ తెలియకుండా వాటిలో మూడు వంతులు తన జేబులో వేసుకుని వచ్చేశాడు. రాజుకి ఆకలి దహించుకుపోతుంది. ఇంకా కొంచెం తీసుకుని వచ్చి వడ్డించమంటే అక్కడేమున్నాయి? వంటవాళ్ళంతా చేరి తన కడుపు మాడుస్తున్నారని రాజుకు చెడ్డ కోపం వచ్చింది.
రేపు సాయంత్రం వంటవాళ్ళందరినీ చంపమని ఆజ్ఞ వేశాడు. మర్నాడు మధ్యాహ్నం రాజు కొలువుతీరి ఉన్నాడు.
మన దొంగలు ముగ్గురు కూడా తాము సంపాదించిన వస్తువులతో సభకు హాజరయ్యారు. రాజు నిన్న కాపలాదారులు అశ్రద్ధ వలన తోటలో ఉన్న నెమలిగుడ్లు కాస్త పోయాయి.
ప్రధానమంత్రి చెప్పులకి అడుగున అట్టలు లేకుండా సభకు వచ్చాడు. వంటవాళ్ళు నాకు సరిపడేనన్ని పిండి వంటలు చేయలేదు. అందువల్ల వాళ్ళందరినీ ఈ రోజు సాయంత్రం చంపేయమని ఆజ్ఞ ఇచ్చాను. నిన్న అలా జరగటానికి ఏవో కారణాలు ఉండి ఉండాలి. అని అవి నాకు తెలియజేసిన వాళ్ళకి గొప్ప బహుమానం ఇస్తాను. ప్రధానమంత్రి మొదలైన వాళ్ళకి శిక్ష లేకుండా చేస్తాను అన్నాడు. అప్పుడు ముగ్గురు దొంగలు రాజుగారి పాదాల వద్ద నెమలిగుడ్లు, చెప్పుకి అడుగున ఉండే అట్టలు, లడ్డూలు, కజ్జికాయలు ఉంచి జరిగిన సంఘటనంతా చెప్పారు. పైగా మాట ఇచ్చిన ప్రకారం బహుమతి ఇవ్వమని రాజుని అడిగారు. దొంగల సాహసానికి రాజుకు ఎంతో ఆశ్చర్యం కలిగి మాట ఇచ్చిన ప్రకారం బహుమానం ఇచ్చేందుకు నాకేమీ అభ్యంతరం లేదు. మీరు చేసిన పనికి న్యాయం ప్రకారం మిమ్మల్ని శిక్షించవలసి ఉంటుంది. కానీ నేను చెప్పే పని ఒకటి మీరు చేస్తే మిమ్మల్ని క్షమించి బహుమానం ఇవ్వటమే కాకుండా పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా ఇస్తాను అన్నాడు. అలాగే ఆ పనేదో చెప్పండి అన్నారు ముగ్గురు దొంగలు.
రేపటిలోపు నా కోశాగారం నుంచి మూడు మణులను దొంగతనం చేసి తీసుకురావాలి. అలా తీసుకురాలేకపోతే మీ తలలు ఖండిస్తాను అన్నాడు రాజు. దొంగలు వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని రాజుతో అట్లాగే కానీ మేము తెచ్చే మూడు మణులు మీ కోశాగారం నుంచే తెచ్చామని మీకు నమ్మకం కలగకపోవచ్చు. అందువల్ల మొత్తం ఎన్ని మణులు ఉన్నాయో లెక్కపెట్టి ఉంచమనండి. మేము రేపు మీకు ఇవ్వగా మూడు మణులు మొత్తంతో తగ్గి ఉన్నట్లయితే మీరు తేలిగ్గా దొంగతనం జరిగిందని నమ్మవచ్చు అన్నాడు. రాజు సరే అని కోశాధికారితో సాయంత్రం లోపల ఉన్న మణులన్నీ లెక్కపెట్టి ఉంచమన్నాడు. రాజుగారి కోశాగారంలో సంచుల కొద్దీ మణులు ఉన్నాయి. అన్నీ లెక్కపెట్టడం ఒక మనిషి వల్ల అయ్యే పని కాదు. అందువల్ల రాజుగారు వారి వద్ద పనిచేసే ఉద్యోగులందర్నీ మణులు లెక్కపెట్టేందుకు రమ్మని కబురు చేశారు. మన దొంగలు ముగ్గురు ఉద్యోగస్తుల వేషాలు వేసుకుని అందరితో కలిసిపోయి కోశాగారంలోకి వెళ్ళి దొంగతనం చేశారు. మర్నాడు ఉదయం రాజు చేతికి దొంగలు మూడు మణులు ఇచ్చారు. కోశాగారానికి కబురు పంపించి కనుక్కుంటే. నిన్నటికన్నా ఈ రోజు మూడు మణులు తగ్గాయి అని తెలిసింది. రాజు సంతోషించి దొంగల ముగ్గురికీ పెద్ద పెద్ద బహుమతులు ఇవ్వటమే కాకుండా ఉద్యోగాలు కూడా ఇచ్చాడు.